అంగన్ వాడి టీచర్ స్వర్ణలతను పరామర్శించి అండగా ఉంటామని ధైర్యం చెప్పిన మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ గోదా జాన్పాల్ మరియు సత్తెనపల్లి నియోజకవర్గ కమిటీ. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామానికి చెందిన దళిత మహిళ తలతోటి స్వర్ణలత అదే గ్రామంలో అంగన్వాడీ టీచర్గా గత పదహారు సంవత్సరాల పైబడి నిజాయితీగా సక్రమంగా తమ విధులను నిర్వహిస్తున్న క్రమంలో అదే గ్రామానికి చెందిన కమ్మ కుల అహంకారి బొడ్డు వెంకటేశ్వరరావు తను పెంచుకుంటున్న బాబుకి అనధికారికంగా కోడిగుడ్లతో పాటు కొన్ని నిత్యావసర సరుకులు ఇవ్వాలని ఇబ్బంది పెడుతూ, నేను కమ్మవాడిని, పార్టీ నాది, నేను చెప్పినట్లు వినాలని బెదిరిస్తూ భయపెడుతూ ఆమెను శారీరకంగా మానసికంగా బెదిరిస్తూ క్షణాల్లో నీ ఉద్యోగం పీకే పీకే ఇస్తానని శారీరకమైన వేధింపులు వేధిస్తున్న క్రమంలో స్థానిక శాసనసభ్యులు శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారికి తెలుపగా ఆయన మందలించి సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని, తక్షణమే కేసు నమోదు చేయాలని సిఐకు చెప్పగా ఆయన ఆదేశాల మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈరోజు బాధితురాలు తలతోటి స్వర్ణలత గ్రామానికి వెళ్లి ఆమెను పరామర్శించిన మాల మహానాడు కమిటీ మరియు అమరావతి జేఏసీ నాయకులు పోతుల బాలకోటయ్య, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్లు జరిగిన విషయం తెలుసుకొని వారు మాట్లాడుతూ ముద్దాయి బొడ్డు వెంకటేశ్వరరావు కఠినంగా శిక్షించే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని, గత ప్రభుత్వంలో జరిగిన మాదిరిగానే ఈ ప్రభుత్వంలో కూడా దళితులపైన దళిత మహిళలపైన ఎలాంటి దారుణాలు నివారించకపోతే గత పోరాటాలు చేయాల్సి వస్తుందని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ అగ్రవర్ణాలు ఉండే చోట అంగన్వాడీ టీచర్గా చేస్తున్న స్వర్ణలతను ఎస్సీ కాలనీలో ఉన్న అంగన్వాడీ టీచర్గా అపాయింట్మెంట్ చేసి ఆమెకు రక్షణ కల్పించే విషయంలో అధికారులు కృషి చేయాలని, ప్రజాప్రతినిధులు సహకరించాలని కోరారు. బాధితురాలి పక్షాన మాల మహానాడు అండగా ఉంటుందని, ముద్దాయికి కఠినమైన శిక్షలు పడేంత వరకు వీరి సహకారం ఉంటుందని తెలిపారు. బాధితురాలిని పరామర్శించిన వారిలో సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాలే పద్మారావు, పెదకూరపాడు నియోజకవర్గ వర్గ ఇన్ఛార్జ్ మాతంగి సుధాకర్, సత్తెనపల్లి నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ మాలే కిరణ్, ముప్పాళ మండల అధ్యక్షుడు సేవా చంద్ర, ఉద్యోగ సంఘాల అధ్యక్షుడు మరియదాసు, కొండ ప్రకాష్, మోయిన్ దాసు, మిక్కిలి జయరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం కంకణాలపల్లి గ్రామంలో ఉమ్మాల కులానికి చెందిన తలతోటి స్వర్ణలత ఈ ప్రాంతంలో అంగన్వాడీ టీచర్గా గత పదహారు సంవత్సరాల పైబడి టీచర్గా పనిచేస్తూ ఎక్కడా కూడా తన ఉద్యోగం చేస్తున్నటువంటి సమయంలో ఒక్క చిన్న మెమో కూడా తీసుకునే పరిస్థితి లేకుండా నిబద్ధతతో నిజాయితీతో తన ఉద్యోగం చాలా సక్రమంగా పనిచేస్తున్నటువంటి సమయంలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక అగ్రకుల అహంకారి, నేను కమ్మ కులం అని చెప్పుకుంటూ అంగన్వాడీ టీచర్ని అనధికారికంగా ఒక పెంచుకున్న ఒక పిల్లోడికి ప్రభుత్వానికి సంబంధించి ఎవరికైతే పసిపిల్లలకి ఇచ్చేటటువంటి కోడిగుడ్లు కావచ్చు, ఏ అయితే ఇస్తున్నారో దాంట్లో అనధికారికంగా ఇవ్వాలని బెదిరిస్తూ భయపెడుతూ తమ విధులు నిజాయితీగా చేస్తున్నటువంటి నేపథ్యంలో అవసరమైతే ఆమెని వేరే విధంగా మానసికంగా శారీరకంగా వేధిస్తూ ఇదేమిటని ప్రశ్నించినటువంటి తనపై మాలదానం నువ్వేం చేస్తావు, నేను కమ్మవాణ్ణి, అధికారం నాది, ప్రభుత్వం నాది అని బెదిరించి భయపెట్టి ఆమె మీద ఏ విధమైనటువంటి దాడి చేయడానికి సిద్ధపడ్డాడో మనం గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం. నేడు ఆమె చనిపోవటానికి కూడా సిద్ధపడి ఒక వీడియో చేసి ఈరోజు రాష్ట్రం అంతా ప్రచారం జరిగిన తర్వాత ఈ స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు ఆయన చొరవతోటి కేసు నమోదు చేయడం జరిగింది, రిమాండ్ పెట్టామని చెప్పడం జరుగుతూ ఉంది. మేమైతే ఒకటే చెప్తా ఉన్నాం, డెబ్బై ఐదు సంవత్సరాలు ఈ స్వతంత్ర భారతదేశంలో నేటికి కులం పేరిట మతం పేరిట దాడులు జరుగుతూ ఉంటే కులం పేరిట జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, మతం పేరిట చంపుతున్నటువంటి హత్యలు కావచ్చు, వీటిని అరికట్టడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి అని అంటే ఖచ్చితంగా పాలకుల వైఫల్యాలే. ఒకటే చెప్తా ఉన్నా, నేడు స్వర్ణలతకి ఏదైతే మాకు పలాని వ్యక్తి వల్ల ఇబ్బంది జరుగుతూ ఉంది, నా వేలు మీద చిటికెన చిటికెన వెంట్రుకతో సమానం నీ ఉద్యోగం ఎలా చేస్తావోనని బెదిరించినటువంటి ఆ వ్యక్తికి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు నువ్వు కమ్మ కుల అహంకారంతో మాట్లాడితే, ప్రభుత్వం నీదని మాట్లాడితే ఈ రాష్ట్రంలో ఆ ప్రభుత్వాన్ని నిలబెట్టడానికి మాలా మాదిగలే మెజారిటీ ఓట్లు వేశారన్నటువంటి విషయాన్ని ప్రభుత్వ పాలకులు గుర్తించాలి. ఈరోజు మాలలు ఈ రాష్ట్రంలో అధిక మెజారిటీతో ఉండబడినటువంటి మాలలు ఏకమైతే నువ్వు చెప్తున్నటువంటి నీ అహంకారులు ఏమవుతారో ఒకసారి తేల్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు మాల మహానాడు రాష్ట్ర కమిటీ నుండి ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, అలాగే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎక్కడైతే ఇక్కడ ఈ కంకణాలపల్లిలో రెండు అంగన్వాడీ సెంటర్లు ఉంటే అగ్రకులాలు ఉండే చోట ఈ దళిత మాల మహిళ అక్కడ టీచర్గా పనిచేస్తా ఉంది. అక్కడికి ఏ వ్యక్తి అయితే ఈమెని శారీరకంగా వేధించాడో, మానసికంగా ఇబ్బంది పెట్టాడో, అనధికారికంగా ఆమె ఉద్యోగాన్ని ఈరోజు తప్పుదోవ అలాగే ఏదైతే ఇక్కడ పోలీసు వారు ఉన్నారో అది చేయకూడదని చెప్తా ఉన్నాం. అలా గనక జరిగితే చలో కంకణాలపల్లి పిలుపునిస్తాం. ఖచ్చితంగా గత ప్రభుత్వంలో ఏదైతే మహిళల మీద దాడులు, దళితుల మీద హత్యలు, అత్యాచారాలు జరిగితే ఏ పోరాటం చేసి గత ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో తిరిగి ఆ పరిస్థితి ప్రభుత్వానికి తెచ్చుకోవద్దని, మహిళల పక్షాన ఖచ్చితంగా నిజాయితీగా నిబద్ధతతో పనిచేయాలని, అగ్రకుల అహంకారంతో మాట్లాడినటువంటి ఆ వ్యక్తులకు వ్యతిరేకమే తప్ప అగ్రకులాలకు అందరికీ వ్యతిరేకం కాదనేటటువంటి విషయాన్ని కూడా పాలకులు గుర్తెరగాలని స్వర్ణలత పక్షాన, ఆ కుటుంబ పక్షాన ఆమెను తిరిగి మరలా ఇక్కడ ఏదైతే ఎస్సీ కాలనీలో ఉండబడేటటువంటి సెంటరు అంగన్వాడీ సెంటర్ ఉందో అక్కడికి బదిలీ చేయడానికి సిడిపిఓ కానీ ఐసిడిఎస్ కానీ లేకపోతే ఇక్కడ ఉండబడే శాసనసభ్యులు చొరవ చూపి చేయించాలి, ఆమెకు రక్షణ కల్పించాలి. లేదా ఆమె మానసికంగా మరో విధంగా ఇబ్బంది పడి తన కుటుంబానికి ఏదైనా ఇప్పటికే చెప్తా ఉంది, నేను తలుచుకుంటే ఏదైనా చేస్తానని బెదిరించినటువంటి ఆ బెదిరింపులు తిరిగి మరలా ఆమె మీద జరిగితే కేసు పెట్టిన తర్వాత కూడా ఫోన్ కాల్ చేసి బెదిరించిన సందర్భం ఉంది. కాబట్టి అతను బయటకు వస్తే ఈ కుటుంబానికి ఇబ్బంది ఉంటుంది. ఆమె అలా మళ్ళీ తిరిగి అక్కడ ఉద్యోగం చేస్తే వాళ్ళు కక్షలు కార్పణ్యాలతో తిరిగి ఆమె దాడులు చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడికి మార్చాలని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మాలమహానాడు సంఘాలతో పాటు రానున్న రోజుల్లో ప్రజా సంఘాలు ఇక్కడికి రాకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని నిరంతరం స్వర్ణలక్ష స్వర్ణలత పక్షాన, ఆ మహిళ పక్షాన మాలమహానాడు పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము అడిగినటువంటి ఏ విషయాల్లోనైనా ప్రభుత్వం చొరవ చూపి తక్షణమే రావాలని, రెవెన్యూ యంత్రాంగం ఒక ఎస్సీ ఎస్టీ కేసు జరిగితే ఇక్కడికి తహసీల్దార్ రావాలి, జరిగినటువంటి విషయంలో వాస్తవ వాస్తవాలు తెలుసుకోవాలి, ఆమెకు రాబోయే కాంపన్సేషన్ విషయం మీద మాట్లాడాలి. వీటన్నిటి విషయంలో రెవెన్యూ యంత్రాంగం ఎందుకు నిర్లక్ష్యంగా ఉందో కూడా ప్రజలకు తెలియజేయాలని ఖచ్చితంగా రానున్న రోజుల్లో జిల్లా కలెక్టర్ వారికి, అలాగే ఇందా చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారి దృష్టికి కానీ, ఉప ముఖ్యమంత్రి దృష్టికి కానీ, విద్యాశాఖ మంత్రి దృష్టికి కానీ కానీ.